ఏపీ విషయంలో ప్రధాని మోదీ ప్రత్యేక వ్యూహంతో ముందుకు సాగుతున్నారని చెప్పాలి. మిత్రులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలి అని భావిస్తున్నారా అంటే, తద్వారా నాలుగోసారి ఈ దేశానికి ప్రధాని కూడా కావాలనుకుంటున్నారా అని అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏపీ ద్వారా ఆ కలలు సాకారం చేసుకునేందుకు మోదీ గారు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఏపీ నుంచి 25 పార్లమెంటు స్థానాలు దక్కేలాగా గట్టి వ్యూహం చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి అందులో భాగంగానే ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రి నారా లోకేష్లకు రాజకీయ పదోన్నతి కల్పించాలని నిర్ణయం తీసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే మొన్నటి కర్నూలు పర్యటనతో ఇది స్పష్టంగా కనిపించింది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరో 15 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం నిర్వీర్యంగా కొనసాగాలని నేతలు భావిస్తున్నారు. అది జరగాలంటే రాజకీయ ప్రయోజనాలు ఇచ్చిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ క్రమంలోనే ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan గారిను దక్షిణాది బాధ్యతలు ఆయనకు అప్పగిస్తారని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్లో సామాజిక సేవా కోణం ఉంటుందని, హిందుత్వ వాదాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అందుకే దక్షిణాదిలో బీజేపీని బలోపేతం చేసే బాధ్యతను పవన్ కళ్యాణ్కు అప్పగిస్తారని తెలుస్తుంది. మరి ఇప్పటికే సనాతన ధర్మ పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ నడుం బిగించినటువంటి సంగతి హిందువుల్లో బలమైన ముద్ర చాటుకుంది అని అంటున్నారు. మరి ఏపీ సీఎంగా చంద్రబాబు గారు మరో 5 ఏళ్ల పాటు కొనసాగేందుకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు, దృఢంగా ఉన్నారు, రాజకీయంగా కూడా క్రియాశీలకంగా ఉన్నారు. అయితే చంద్రబాబు తర్వాత ఎవరు అంటే టీడీపీ శ్రేణులు లోకేష్ పేరును చెప్తాయి, జనసేన పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ పేరును చెప్తాయి. మరి ఈ రెండూ కాకుండా మధ్యస్థంగా ఒక ఫార్ములా ప్రధాని మోదీ గారు మరో ఆలోచన చేసినట్లు తెలుస్తుంది. లోకేష్ సమర్థత, పనితీరు చూసి కేంద్ర మంత్రిగా ఆయనను తీసుకుంటారన్నటువంటి సమాచారం. అయితే 16 నెలలుగా లోకేష్ రాష్ట్రానికి పెట్టుబడుల విషయంలో చొరవ చూపిస్తుండడం, పారిశ్రామికవేత్తలను ఒప్పించడం దాని సక్సెస్ అయినట్లుగా చెప్తున్నారు. దానిని దగ్గర నుంచి చూశారు ప్రధాని మోదీ అన్నట్లుగా. మరి అందుకే కేంద్ర క్యాబినెట్లోకి లోకేష్ను తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఒకవైపు ఏపీ సీఎంగా చంద్రబాబును కొనసాగిస్తూ, ఇంకోవైపు దక్షిణాది రాష్ట్రాల బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి అప్పగిస్తూ లోకేష్ను కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడం ద్వారా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా చేయాలని ప్రధాని భావిస్తున్నట్లు సమాచారం. మరి ఈ ప్రచారంలో ఎంత నిజముందో తెలియాలి. మరి నమస్తే.